Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. ఒక కప్పు వీట్ ఫ్లోర్ తోటి అప్పటికప్పుడు ఈజీగా మనం ఇలాగ స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగ స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి వన్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీరా, అలాగే ఒక గ్రీన్ చిల్లీని సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాను, అది వేసుకుని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలిపేసి కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. మనం కర్రీకి ఫ్రై చేసుకున్నట్లుగా ఎక్కువసేపు ఏం ఫ్రై చేయ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ముందుగానే ఒక రెండు టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకుని మరొకసారి మనం బాగా కలిపేసుకుని టొమాటో ముక్కలను చక్కగా మనం ఫ్రై చేసుకుందామండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా మనం ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకుందాము. ఇలాగ కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి మనం బాగా కలిపేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు చల్లారనిద్దాము. మనకు చక్కగా కర్రీ రెడీ అయిపోయిందండి. అలాగే ఇంకో సైడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక చిన్న కప్పు, వన్ కప్పు వరకు కూడా నేను వీట్ ఫ్లోర్ని వేస్తున్నాను, గోధుమ పిండిని వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు కూడా రైస్ ఫ్లోర్ని వేస్తున్నానండి. బియ్య పిండిని వేసుకుని దీంట్లోకి కొంచెం నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇలాగ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కర్రీ, ఇక అది వేసుకుందామండి. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా ఇలాగ కలిపేసుకుందాము. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చేత్తోటి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. ఇక్కడ నేను వాటర్ అయితే ఏమీ యూజ్ చేయట్లేదు. చక్కగా ఈ కర్రీలో ఉన్న ఈ వాటర్ కంటెంట్ తోటే పిండి మొత్తం కూడా కలుస్తుంది. నేను తీసుకున్న క్వాంటిటీకి వాటర్ అయితే ఏమీ అవసరం లేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు పిండి మొత్తం కూడా కలిసిపోయింది. ఇలాగ మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము, చేత్తోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ.
అలాగే కొంచెం లైట్గా ఆయిల్ చేతికి అప్లై చేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ చేయటం వల్ల మనకు క్రాక్స్ ఏమీ రావండి మనం చేసేటప్పుడు. ఇక్కడ మనం కొంచెం పిండిని తీసుకుందాము. తీసుకుని ఇలాగ బాల్లాగా చేసుకుని కొంచెం వెడల్పుగా ప్రెస్ చేసుకుందాము. మనం వడ ఎలాగైతే రెడీ చేసుకుంటామో ఇక అలాగా మనం ప్రెస్ చేసుకోవాలండి. క్రాక్స్ ఏమీ లేకోకుండా ఇలాగ చక్కగా నొక్కుకుంటూ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ చూపిస్తున్న విధంగా చక్కగా చేసుకోవాలి. ఇక రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే మిగిలినవి కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుందాము. ఇలాగ మనం రెండు చేతులతోటి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కొంచెం వెడల్పుగా చేసుకోవాలి. ఇలాగ రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. అన్నిటినీ కూడా ఇదే విధంగా చేసుకుందాము. ఇలాగ రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఇక్కడ నేను డీప్ ఫ్రైకి చాలా తక్కువ ఆయిల్ వేసానండి. మరీ అంత డీప్ ఫ్రై ఏం అవసరం ఉండదు. తక్కువ ఆయిల్ వేసుకుని మనం ఇలాగ ఫ్రై చేసుకోవచ్చు వీటిని. ఇలాగ వన్ బై వన్గా వేసుకుని చక్కగా రెండు వైపులా కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకుందాము వీటిని. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగ రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలాగ రెండు వైపులా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని తీసుకుందాము. ఇలాగ ఒక ప్లేట్లోకి టిష్యూస్ వేసుకొని టిష్యూస్ వేసుకొని ఇక ఇవి వేసుకోవటమే. అలాగే వన్ బై వన్గా ఇలాగ అన్నీ కూడా వేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. అలాగే ఇక్కడ టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, మరింత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.